Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అన్నమయ్య పదామృతం శ్రీమతి బి కృష్ణకుమారి గారి భావనలో జో అచ్యుతానంద జోజో ముకుంద. యమునా నది, యశోదాదేవి, గోవులు, గోపికలు, వేణువు, వెన్నముద్దలు అనగానే తలపుల్లో ఆ తాండవకృష్ణుడే తారంగమాడతాడు. ఆయన నీలవర్ణుడు. నందుని ఇంట నడయాడి నందవ్రజాన్నే ఆనందమయం చేసిన నవనీత చోరుడు. బాలుడిగా చీరలు దోచిన భగవద్గీతాచార్యుడిగా చింతలు తీర్చిన ఆయనకే చెల్లింది. అంతటి అవతారమూర్తి పాదస్పర్శతో బృందావనం ఎంత తన్మయమైందో, ఆ ప్రేమ స్పర్శతో గోప గోపీజనం ఎంత తరించిపోయిందో. అయితే అందరు కొడుకుల్లా తన కొడుకు మానవమాత్రుడేనని అమాయకురాలు యశోద భ్రమపడింది. అందుకే అందరి తల్లుల్లాగే తన బిడ్డకు లాలిపోసింది, జోలపాడింది. కనుసైగతో సమస్త లోకాలను శాసించగలిగిన సర్వేశ్వరుడిని కన్నులు మూయించి నిద్రపుచ్చే ప్రయత్నం చేసింది. అందుకే భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస ఒక సంప్రదాయానుసారం యశోదాది గోపికలు పూర్వజన్మలో నిరాకారవాదులుగా ఉండేవారు. దానిలో వారికి తృప్తి కలగలేదు. అందుచేతనే బృందావనంలో శ్రీకృష్ణుని సాంగత్యంలో ఆటపాటలతో పరమానందం పొందారు. ఒకరోజు శ్రీకృష్ణుడు వారితో, మీకు నిత్యధామాన్ని చూపిస్తాను, రండి యమునలో స్నానం చేద్దాం అన్నాడు. యమునలో మునక వేయగానే వారికి గోలోక దర్శనం కలిగింది. తరువాత అఖండ జ్యోతిని దర్శించారు. అప్పుడు యశోద, ఓ కృష్ణ, ఇక మీదట ఇవి ఏవి నిన్ను చూడగోరను. ఇప్పుడు నీ మానవ రూపాన్ని చూడగోరతాను. నిన్ను ఒడిలోకి తీసుకోవాలి, గోరుముద్దలు తినిపించాలి, నిన్ను నిద్రపుచ్చాలి అంది. అలాంటి యశోద అంతరంగాన్ని అన్నమాచార్యులు తన అక్షరాలతో ఆవిష్కరింపజేస్తున్నారు. తన పదాల ఊయలలో పరమాత్ముడిని పవళింపజేసి జో అచ్యుతానంద జోజో ముకుంద అంటూ జోలపాడుతున్నారు. కడుపార పాలు తాగి మసక నిద్రతో మెసలుతున్న కన్నబిడ్డను జోకొట్టే తెలుగింటి తల్లుల పెదాలు అప్రయత్నంగా పలికే పదాలు జో అచ్యుతానంద జోజో ముకుంద. అన్నం తిననని మారాం చేస్తుంటే చందమామ రావే జాబిల్లి రావే అంటూ గోరుముద్దలు తినిపించాక నిద్రపోకుండా జాగు చేస్తుంటే జో అచ్యుతానంద జోజో ముకుంద అంటూ జోలపాడడం అమ్మలకు అలవాటు. అలా అన్నమయ్య తెలుసో తెలియకో తెలుగు తల్లులకు స్వరపరిచితుడే. ఈనాటికి తిరుమలలో ఈ పదాల పల్లవులతోనే శ్రీనివాసుని శయనింపచేస్తూ రావే పరమానంద రామ గోవింద అని పాడుకొని అర్చకులు ఆనందపరవశులవుతూ ఉంటారు. శ్రీమద్ భాగవతంలో పోతనామాత్యులు కూడా బాలకృష్ణుడిని తల్లి యశోద గోపికా బృందం జోకొట్టిన సన్నివేశాన్ని అభివర్ణిస్తూ జో జో కమలదళీక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవకరపద జో జో పూర్ణేందువదన జో జో యనుచున్ అంటూ పులకించిపోయారు. అచ్యుతుడు ఆనంద స్వరూపుడు అయిన ఆ ముకుందుడిని తలుచుకుంటూ కన్న తల్లులు పాడే ఇలాంటి జోలపాటలు పసిపిల్లల మనస్సుల్లో దైవీ గుణాలను మేల్కొల్పుతాయి. మహత్తరమైన మంత్రాలుగా వాళ్లలో దైవశక్తిని పాదుకొల్పుతాయి. అయితే నేడు చలనచిత్ర గీతాలో అంతర్జాల క్రీడా విశేష ధ్వనిలో వినిపించకపోతే చిన్నారులు నిద్రపోలేని దయనీయ స్థితిని చేరుకోవడం బాధాకరం. పసిపిల్ల ఆకలి అవసరాలు కన్నతల్లికి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. అందుకే కొసరి వడ్డించిన కసరి తినిపించిన అమ్మ అమ్మే. అదే భావనతో చిన్ని కృష్ణుడిపై యశోద అవ్యాజ ప్రేమను కవితాకృతనిస్తూ ఓ భక్త కవి కృష్ణ, వాళ్ళందరూ నీతో ఆటలు సరసాలు పాటలే కానీ నీ మాటలు నీ చూపులు చూసి మురిసేందుకే కానీ నిన్ను ఆదరించేందుకు, సమస్త సౌఖ్యాలు నీకోసం అర్పించేందుకు, ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించేందుకు, రెప్ప వాల్చక రాత్రంతా మేల్కొనేందుకు, నీ అలసటను, నీ దోబూచుల్ని, నీ మరపుని, నీ నిరాకరణని భరించేందుకు నేను కాక ఇంకెవరు అంటూ ఆ తల్లి మనస్సును మనందరి ముందు ఆవిష్కరిస్తారు. ఈ పదకవితా పితామహుడు కూడా ఆ ప్రేమమూర్తి జోలపాటను కొనసాగిస్తూ నందుడి ఇంట అందాలు కురిపిస్తూ చంద్రవదనులైన ఆ గోపికల సేవల నడుమ గోకులంలోని ఇళ్లన్నీ ఆటలతో సందడి చేస్తూ ఆ ముద్దుల రంగడిని మందల దొంగగా మనసారా పిలుచుకుంటూ నందు నింటను జేరి నయము మీరంగా చంద్రవదనలు నీకు సేవ చేయంగా అందముగ వారిండ్ల నాడుచుండంగా మందలకు దొంగ మా ముద్దురంగా జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రావి పరమానంద రావి పరమానంద రామ గోవింద జో జో. నయము అంటే అందమని అర్థం. నందుడి ఇంట పెరుగుతూ ఆ నవనీత చోరుడు చేసిన లీలలు అన్నీ ఇన్నీ కావు. తన సాహచర్యంతో గోపకులాన్నే కాదు గోవులను ఉద్ధరించిన ప్రభువు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇలా భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస అవతరించినప్పుడు కూడా వారి స్వగ్రామమైన కామర్పుకోర్ అపర బృందావనమై భాసిల్లింది. వారి బంధువులే కాదు, పరిసర ప్రజలంతా శ్రీరామకృష్ణుల్ని తమ సొంత బిడ్డగా భావించి పండుగ జరుపుకున్నారు. అలా మహానుభావుల రాక అయిన వారికే కాదు, ఆబాల గోపాలానికి ఆనందప్రదమవుతుంది. ఆ తర్వాత గోపాలకృష్ణుడితో గోకులంలో ప్రతి ఒక్కరిది అవినాభావ సంబంధం. ఇక గోపికలదైతే వర్ణించనక్కర్లేదు. అది దేహ సంబంధమైన ఆకర్షణ కాదు, ఆత్మబంధమై పెనవేసుకున్న ప్రణయబంధనం. ఆయన్ను విడిచి క్షణం కూడా ఉండలేని విరహవేదన వారిది. భగవంతుడిపై భక్తునికి ఉండాల్సిన ఆకర్షణ అది. అందుకే లీలాశుకుడనే భక్త కవి తాను బృందావనంలో ఓ గోపికలా మారి శ్రీకృష్ణ కర్ణామృతంలో హస్తమాక్షిప్య యాతోసి బలాత్కృష్ణ కిమద్భుతం హృదయాద్యది నిర్యాసి పౌరుషం గణయామితే అని అంటూ ఉన్నారు. కృష్ణ, నీవు నా చేయి విదిల్చుకొని పోవడం గొప్పేం కాదు, అందులో ఆశ్చర్యమూ లేదు. కానీ నా మనస్సు నుంచి వెళ్ళిపోగలిగితే అప్పుడు నీకు పౌరుషముందని నేను నమ్ముతాను అంటున్నాడు గడుసుగా. భగవంతుణ్ణి అంతగా హృదయంలో బందీ చేసుకోగలగడం ధన్యత్వం. గోపికలది మకుటాయమానమైన భక్తి. ఆ యదుకుల నందనుడి సహచరులు సఖులే అంతగా ఆయనపై మమకారం పెంచుకుంటే ఇక పెంచిన ప్రేమ పంచిన ఆ యశోదమ్మకు ఎంత మమకారం పొంగి పొరలుతుంది. ఆ ప్రేమ పరవళ్లనే ఈ పరమభక్తుడు పదామృత వర్షిణిగా కురిపిస్తూ పాలవారాశిలో పవళించినావు బాలుగా మునులక భయమిచ్చినావు మేలుగా వసుదేవు కుదయించినావు బాలుడైయుండి గోపాలుడైనావు. జో జో. పాలసంద్రంలో పవళించే నీవు దేవకీ వసుదేవులకు కొడుకుగా ఉదయించి తరింపజేశావు. ఎదిగి రాక్షసులను సంహరించి ఎందరో మునులకు అభయమిచ్చావు. బాలుడిగా కనిపించినా గోపాలుడవై అలరించావు అని కొనియాడుతున్నాడు. ఎంతటి భావుకుడికైనా భక్తితో బాలకృష్ణుణ్ణి తలుచుకోగానే ఆయన లీలలన్నీ కదలాడుతూనే ఉంటాయి కళ్ళ ముందు. అందుకే భక్త మీరాబాయి కూడా ఓ భజనలో నిరంతరం తన కళ్ళల్లోనే కొలువుండమని వేడుకుంటూ బసో మేరే నైననమే నందలాల అని పాడుకుంటుంది. యశోద ఓవైపు, గోపికలు మరోవైపు. ఎంతగా ఊయలలూపుతున్నా చిన్ని కృష్ణుడికి నిద్రాలే రావడం లేదు. వాళ్ళు అలా జోకొడుతూ ఉంటే మరోవైపు తనకు వీపు మండిపోతుంది. అప్పుడు కృష్ణయ్య లోకములు నిదురవోవగా జోకొట్టుచు నిదురవోని సుభగుడు రమణుల్ జోకొట్టి పాడ నిదురంగై కొను క్రియ నూరకుండే కను తెరవకయున్. ఓహో, ఈ లోకులకు నిద్రపోయే అలవాటుంటుంది. ఇలా నిద్రపోయే వాళ్లను కూడా రక్షించడానికేమో కళ్ళు తెరుచుకుని ఉండడం నాకు అలవాటు. అదేమో వీళ్ళకు అర్థం కావడం లేదు. అయినా కళ్ళు మూసుకుంటే నేను నిద్రపోయాననుకుంటారు. ఈ వీపు మంట తగ్గాలంటే నిద్రపోయినట్టు కనురెప్పలు మూసేసుకుంటాననుకున్నాడని పోతనగారు సుందరంగా వర్ణించారు. అలా మన కోసం మానవ రూపమెత్తి పరమాత్ముడు ఎన్నెన్నో అవస్థలు పడ్డాడు. అయినా మన మనస్సులో ఆయన లీలల్ని మధుర జ్ఞాపకాలుగా మిగిల్చాడు. చిత్రకారుల చిత్రాల్లో, భక్త కవుల పదాల్లో, మధుర గాయకుల గాత్రాల్లో శాశ్వతంగా నిలిచిపోయాడు. అలాంటి ఆత్మీయ గానంతోటే అన్నమయ్య తన గుండెల్లోని గోపాలకృష్ణుడికి జోకొడుతూ అంగుగా తాళ్లపాకన్నయ్య చాలా శృంగార రచనగా చెప్పే నీ జోల సంగతిగా సకల సంపదలని వేళ మంగళము తిరుపట్ల మంగళము తిరుపట్ల మదన గోపాల.
జో జో అని మంగళం పాడుకుంటూ తిరుమల వెంకటేశుడిలోనే ఆ మధుసూదనుణ్ణి చూసుకుంటూ మురిసిపోతున్నాడు. ఎంత అద్భుతమైన భావన! మన ఇంట్లో పసిబిడ్డకు జోలపాడుతూ ఆ పరమాత్ముడిని మన కళ్ళ ముందే సాక్షాత్కరింపజేసుకొని మన బిడ్డలో మనలో ఉన్న మాధవుడికి మనం జోలపాట పాడుకునే అవకాశం అద్భుతం కదా. స్వస్తి.